జగన్మోహన్ రెడ్డి షర్మిల బంధువు అలాగే మాజీ ఎంపీ అయినటువంటి బాలినేని శ్రీనివాసరావు గత కొంతకాలంగా రగిలిపోతున్నారు గత కొంతకాలంగా రగిలిపోతున్నారని మనం వింటూనే ఉన్నాం. సో అందుకోసమనైనా లేకపోతే ఏమైనా లాభం ఆశించా జగన్మోహన్ రెడ్డి, లేదంటే భయపడా బాలినేని శ్రీనివాస్ని టికెట్ ఇప్పించడం జరిగింది, టికెట్ ఇవ్వడం జరిగింది మాగుంటను కాదని. ఎందుకు, ఏం జరిగింది? ఏమన్నా భయంతో కూడిందా, ఇంకేమన్నా ఉందా దాని వెనకాల? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మా సౌజన్య, మన వీక్షకులు కూడా నమస్తే.
అంటే ఇంతకుముందు చాలాసార్లు బాలినేని శ్రీనివాస్ అని పేరు విన్నాము అని అంటే ఆయన తాడేపల్లి వెళ్ళి అక్కడ జర మందలించుకుని వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి లిటరల్లీ బాలినేని శ్రీనివాస్ని మందలించారు, కోపడ్డారు, బెదిరించారను, వార్నింగ్ ఇచ్చారని వింటూ వచ్చాం వార్తలు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇన్ని మాటలు ఇన్నిసార్లు బెదిరించినటువంటి జగన్మోహన్ రెడ్డి సడన్గా రాత్రికి రాత్రికి ఏమవ్వడం వల్ల బాలినేని శ్రీనివాస్కి వైఎస్ఆర్సీపీ టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే మాగుంట శ్రీనివాస్కి ఇస్తారు, ఆయనకే ఉంటుంది అనేటువంటి వార్తలు ఇప్పుడు దాకా వచ్చాయి. గ్యారంటీ కూడా ఆయనకే అని. అది కాదనుకుని ఏ కారణాల చేత, ఏ భయం వల్ల ఇవ్వడం జరిగింది?
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గురించి ముందు మాట్లాడదాం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు, బాగా దగ్గర బంధువు. అంటే కుటుంబాల్లో ఉండే కష్టసుఖాలు చర్చించుకునేటంత దగ్గర బంధువు. విజయమ్మ గారు కూడా ఈ మధ్యకాలంలో వేరే ఒక కార్యక్రమానికి వెళ్ళి ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి వెళ్ళింది ఆమె స్వయంగా. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు తన్ని షర్మిలని పెడుతున్న ఇబ్బందుల గురించి, వాళ్ళ పట్ల చూపుతున్న నిర్లక్ష్యం గురించి, తర్వాత ఇంటికి వెళ్ళినా కూడా తాడేపల్లి ప్యాలెస్లో కొన్ని ఆర్థిక అంశాల గురించి మాట్లాడటానికి ఆయన అసలు ఈయన పలకరించట్లేదని కూడా చెప్పుకుంది. అంటే ఎంత ఆత్మీయత ఉంటే అంత దగ్గర విషయాలు చెప్పుకుంటారు ఆ లెవెల్లో. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక రకంగా వాళ్ళ కుటుంబ సభ్యుడు లాంటి వాడే. అంత ఆత్మీయత విజయం గారితో ఉంది, షర్మిల గారితో ఉంది. ఆయన బాధపడింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన గేట్ క్రాస్ చేసుకుని వెళ్ళి కలిసేటంత సాన్నిహిత్యము, బంధుత్వము ఉంది. తర్వాత మొదటి నుంచి ఆయన బాగా లాయల్ వర్కర్, ఫ్యామిలీకి లాయల్గా ఉంటాడు. ఈయన కొన్ని విషయాల్లో ఒంగోలులో కొన్ని భూ దందాలు, భూ ఆక్రమణలో ఈయన పేరు మీద చేసి బదనాం చేశారని ఈయన ఫీల్ అవుతున్నాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. కావాలని కొంతమంది చేస్తున్నారు రాజకీయంగా నన్ను అప్రతిష్ట పాలు చేయటానికని. అందుకని ఆయన ఏం చేశాడంటే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్దామని వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తనలో చాలా మార్పు గమనించాడు. అసలు అంతకుముందు ఈయన వెళ్తే ఇంటర్వ్యూ ఇవ్వకపోవటం అనేది ఉండదు, ఎనీ టైం అయినా ఇచ్చేస్తాడు, ఇచ్చేస్తారు.
అపాయింట్మెంట్
కానీ ఆయన ఎవరో ఇంకొక సమ్ ఎక్స్ పేరు చెప్పి ఆ పలానా రెడ్డిని కలిసి పొమ్మన్నాడు. ఆయన ఆయన మానసికంగా దెబ్బతిన్నాడు. అంటే నేను ఇంత దగ్గర బంధువుని, వీళ్ళకి ఇంత ఆత్మీయుడిని, నన్ను వెళ్ళి ఎవరినో కలిసి తన బాధలు చెప్పుకోవాలంటే థర్డ్ పార్టీకి తనకి కొంచెం ఇబ్బందికరమైన విషయం కదమ్మా. అయినా కూడా తను అది కూడా బేర్ చేసి వెళ్ళి ఏదో తనకు కావాల్సిన విషయాలు చెప్పాడు. సరే, అది అట్లా ఉండగా ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏమనుకున్నాడంటే, ఇవన్నీ కూడా కావాలని నా మీద సృష్టిస్తున్నారు అంటే పార్టీలో నన్ను పొగ చెప్పకుండానే పొగబెట్టి పొమ్మన్నట్టుగా ఇండికేషన్స్ అనేది ఆయన అర్థం చేసేసుకున్నాడు. చేసుకుని ఇక పార్టీ కూడా విడిపోదాం, బయటికి పోదాం అనే ఆలోచనలో ఉన్నాడు. అందులో ఇప్పుడు చాలామందికి టికెట్లు ఇవ్వట్లేదు అన్నారు కదా సీనియర్స్కి. మాగుంట సుబ్బరామరెడ్డి గారిని ఆయన ఉదయం చైర్మన్గా కూడా ఉన్నారు. వాళ్ళు మ్యాక్డవెల్స్కి సౌత్ ఇండియా డిస్ట్రిబ్యూటర్స్ ఎప్పటి నుంచో. అదే కాకుండా చాలా ఉదారంగా విరాళాలు ఇచ్చే మనస్తత్వం, స్వభావం కలిగిన వాళ్ళు, సేవాభావం కలిగిన ఫ్యామిలీ అది. డబ్బు ఎంతన్నా ఉన్నాయి కానీ డౌన్ టు ఎర్త్ ఉంటారు వాళ్ళు. అందువల్ల ప్రజలు వాళ్ళకి మంచి పలుకుబడి ఉంది. వాళ్ళకి ప్రకాశం జిల్లాలో ఉంది, నెల్లూరు జిల్లాలో ఉంది. యాక్చువల్గా వాళ్ళు నెల్లూరుకి చెందిన వాళ్ళైనా కూడా ప్రకాశం జిల్లాలో ఆయన మాగుంట సుబ్బరామరెడ్డి గారు గతంలో పోటీ చేసినప్పుడు అసలు జిల్లా మొత్తం ప్రతి వాళ్ళు వాళ్ళు ఓన్ చేసుకుంటారు, సామాజిక వర్గాలతో సంబంధం లేదు, ఈ వర్గం ఆ వర్గం అని. అందువల్ల ఇతను ఇవ్వడేమో అనే ఉద్దేశం మీద కొంచెం మీడియేట్ చేశాడు ఎవరు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. చేస్తే మాగుంట సుబ్బరామరెడ్డి గారి విషయంలో ఈయనకి కొన్ని రిజర్వేషన్స్ ఉన్నట్టున్నాయి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటంటే వాళ్ళకి బాగా డబ్బు ఉంది, తర్వాత మొన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా వాళ్ళ పేర్లు వినపడినాయి. సరే, వినపడటం పెద్ద ఆశ్చర్యం ఏం లేదు, ఎందుకంటే వాళ్ళ మెయిన్ బిజినెస్సే లిక్కర్ బిజినెస్ కాబట్టి విచిత్రం ఏం లేదు. అయితే ఒక వంద కోట్లు నూట యాభై కోట్లు డిపాజిట్ చేయమన్నాడంట. వంద కోట్లు నూట యాభై కోట్లు డిపాజిట్ చేయటం కూడా వాళ్ళకి ఆర్థికంగా ఇష్యూ కాదు, కానీ ప్రతిష్టకు సంబంధించి మేము డిపాజిట్ చేసి టికెట్ అడుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుందని వాళ్ళు అనుకోరు. వాళ్ళని జాతీయ పార్టీలే పిలిచి ఆహ్వానించి టికెట్ ఇచ్చే అంత ఫ్యామిలీ అది.
అంటే అంత దగ్గర బంధువైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని వేరే వాళ్ళ కోసం చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి పిలిచి అవమాన ప అవమానించే కరంగా ఆయన మాట్లాడారు అనో లేకపోతే ఆయన ప్రతిష్టకి భంగం కలిగేలాగా కూడా ప్రవర్తించారని చాలాసార్లు మనం న్యూస్ విన్నాం. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు బాలినేని శ్రీనివాసరెడ్డికి పార్టీ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి
అదే అదే నేను అదే చెప్తున్నా,
అంటే షర్మిల గురించి ఏమన్నా ఆవిడ రాజకీయాల్లోకి వస్తుంది కాబట్టి ఒక ప్రముఖ పార్టీ నుంచి దానివల్ల ఏమన్నా భయం కలిగి బంధువు కాబట్టి ఈయనకైనా మన దగ్గర ఉంచుకోకపోతే ఏమన్నా దెబ్బ తగిలేటువంటి అవకాశం ఉందనేటువంటి ఉద్దేశంలోనో ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారనేటువంటి న్యూస్ కూడా బయటకు వినిపిస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవమే?
అది వాస్తవం.
ఇప్పుడు ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి కనుక సపోజ్ ఈయన టికెట్ ఇవ్వలేదనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్తున్నట్టు ఎనీ టైమ్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వటానికి షర్మిల కాంగ్రెస్ పీసీసీ ప్రెసిడెంట్గా వస్తుంది కదా, ఈయనన్నా పోజు కొడతాడు కానీ షర్మిల కొట్టదు కదా. అందుకే కొట్టదు.
ప్రస్తుతానికైతే కొట్టట్లేదు.
లేదు లేదు అట్లా అని కాదు, షర్మిల గారు కొద్దిగా ఎక్స్ట్రావర్ట్.
అంటే ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా రాజశేఖర రెడ్డి గారితోనూ పోల్చుకున్నాం. ఆయన రాజన్న గారు, రాజేష్ గారు, రాజశేఖర రెడ్డి ఏం చేశారో అలానే ఈయన కూడా చేస్తారనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ అందరూ కలిసి ఒక్క ఛాన్స్ అని ఇవ్వడం జరిగింది. ఏం చేశాడు, రాజన్న లాగా ప్రవర్తించలేదని అందరికీ క్లారిటీ వచ్చింది. ఇప్పుడు షర్మిల కూడా అక్కడి నుంచే వచ్చింది, ఆయన మిగిల్చిన రక్త రక్తమే కదా, వేరే కొత్తగా ఏం కాదు కదా. అలా మారడం అనేదానికి అవకాశాలు లేవు, ఎప్పుడైనా మనుషులు ఏ విధంగా మారచ్చు. సో షర్మిల ప్రజెంట్ అయితే యాజ్ ఆఫ్ now హానెస్ట్గానే ఉన్నటువంటి టాక్ వినిపిస్తోంది. సో అంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి షర్మిల కోసం, షర్మిల వల్ల భయపడి బాలినేనికి టికెట్ ఇస్తే బాలినేని దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? ఇది నా ప్రశ్న.
బాలినేని యాక్సెప్ట్ చేసినట్టు ఇప్పుడు రిజెక్ట్ చేస్తే నిన్న మాగుంట సుబ్బరామిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ఇవ్వలేదు కదమ్మా, ఇవ్వనప్పుడే రిజెక్ట్ చేసేయాలి, నాకు కూడా అక్కర్లేదని. ఆయన మరి ఇన్స్టెంట్గా రిజెక్ట్ చేయలేదు కదా, ఇన్స్టెంట్గానే రిజెక్ట్ చేయగలిగిన కెపాసిటీ ఉంది అతను
ఉంది, ఎందుకంటే ఇన్నిసార్లు అవమానపడ్డారు కాబట్టి ఆయనకి మనసులో ఉంటుంది ఆ బాధ.
ఉంది కదా. మరి నిన్న నిజంగానే నే నేను కూడా మీ అభిప్రాయంతో ఏకీపిస్తున్నా. ఆయనకున్న వ్యక్తిత్వానికి ఆయనకున్న స్థాయికి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇవ్వనప్పుడు నాకు కూడా ఇవ్వక్కర్లేదని చెప్పగలిగిన స్థాయి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీకి ఎంత ఆ జిల్లాల్లో పలుకుబడి ఉందో జగన్ రెడ్డి గారికి తెలుసు, ఆయనకి కూడా తెలుసు. ఇప్పుడు మీరు ఏమన్నారంటే ఇప్పుడు షర్మిల కూడా అట్లా ప్రవర్తించవచ్చు కదా అని. సరే, ఇప్పుడు ఇమ్మీడియట్గా ఈయన కనుక షర్మిలతో కలిశాడు అనుకోండి, కలవక వేరే ఆల్టర్నేటివ్ కూడా ఈయనకి లేదు. కలిసినప్పుడు అనవసరంగా షర్మిలని ఉంది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, కాబట్టి ఆ ఆస్పెక్ట్ మనం ఏం కొట్టి పారేయలేము. అది ఆ ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ నివారించుకోవటానికి డిక్లేర్ చేసేసాడు ముందుగానే. అది
ఓకే, సో అంటే ఇన్నిసార్లు ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఆయనకి ఎన్ని అవమానాలు అవమానాలు జరిగినా ఏం జరిగినా ఫైనల్లీ జగన్మోహన్ రెడ్డి ఆఫర్ చేస్తే పార్టీ టికెట్కి సంబంధించి బాలినేని శ్రీనివాస్ రెడ్డి యాక్సెప్ట్ చేసినట్టుగానే వార్తలు వినిపిస్తున్నాయి. మీరు కూడా అదే చెప్తున్నారు. మరి ఆయన ఎప్పుడైనా రిజెక్ట్ చేసేటువంటి అవకాశం ఉందా, లేదా కంటిన్యూ చేస్తారా? అసలు ఏం జరుగుతుంది బాలినేని శ్రీనివాస్కి సంబంధించి అనేది?
మంచి ప్రశ్న. అది దీనికి కూడా చెప్పాలి. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఒకవేళ కనుక నిజంగా పరిస్థితులు విషమించి ఇంకా ఏమన్నా వక్ర మార్గాలు పట్టినాయి అనుకోండి వీళ్ళ రిలేషను, ఆయన రిజెక్ట్ చేసే సందర్భం కూడా ఉంటుంది.
అవును, ఎందుకంటే ఇంకా ఎలక్షన్స్కి టైం ఉంది కాబట్టి ఏదన్నా
టైం ఉంది, ఈ టైంలో ఎంతైనా జరగవచ్చు మార్పులు.
రాజకీయాల్లో రాత్రి రాత్రి ఏమైనా జరుగుతుంది కాబట్టి మరి బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఇది కంటిన్యూ చేస్తారా ఎన్నికల వరకు? టికెట్ని ఆయనతోనే ఉంచుకుంటారా?